అది కథ అనుకున్నానండి.
అది కథ కాదని ఆ కథలో నాయకుడు నేనే అని తెలిసిన తర్వాత అసహించుకుంటున్నావా?
అసహించుకోవటమా మిమ్మల్నా? కలలో కూడా నేను ఆ పని చేయలేనండి. నేను మీకు ఇల్లాలిని మాత్రమే కాదండి, మీ ముగ్గురు బిడ్డలకు తల్లిని కూడా. గతంలో జరిగిన దాన్ని ఒక కథగా మర్చిపోండి. మనం ఇక్కడికి వస్తే నవ్వుతూ ఆనందంగా గడపాలండి. జరిగిందంతా మర్చిపోండి.
ఇన్నేళ్లు మర్చిపోయాను లక్ష్మి, కానీ మళ్ళీ ఇప్పుడు పద్మావతి కనిపించగానే గతం అంతా గుర్తుకొచ్చింది. తనను నేను వదిలివేయడానికి అసలు కారణం తెలుసుకోకుండా నన్ను అపార్థం చేసుకుని, నన్ను మోసగాడిగా చిత్రీకరించుకుని నా మీద కక్ష కట్టిందేమోననిపిస్తుంది. బహుశా అందుకేనేమో రవి నేను దూరమేమని తెలిసి కూడా తను వాడికి దగ్గరే.